Prakash గారు, Pachalla Prakash.
ఓకే.
ఏంటి Pachalla Prakash అంటే మీ దగ్గర ఇన్ని పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి మీ పేరు పచ్చళ్ళ ప్రకాషా?
అవును, అట్లా కాదు. నేను ఒక 40 years క్రితం ఒక ప్రొడక్షన్ చీఫ్గా ఒక సినిమా చేశాను.
ఓకే.
విలేజ్ ప్రొడక్షన్లో డి రామానాయుడు గారు ఆహనా పెళ్ళంట.
ఓకే.
నేను అంతకుముందు బాయ్గా ఉండేవాడిని.
బాయ్.
బాయ్ అదే ప్రొడక్షన్ బాయ్గా ఉండి నేను చాలామంది చీఫ్ల దగ్గర పనిచేశాను మద్రాస్లో. వాళ్ళు ఏదో పచ్చడి బట్టలు తేవడం, డైరెక్టర్ గారు, కెమెరామెన్ గారు ఏదో ఆర్టిస్టులు బట్టి పెట్టేయడం, ఆ పక్కన ఉన్న వాళ్ళు పెట్టకుండా వెళ్ళిపోవడం. వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళు చాలా ఫీల్ అయ్యేవారు అనమాట. ఏంట్రా మీ చీపు ఒక సినిమాకి ఇల్లు కట్టేస్తాడా, ఒక సినిమాకి ఇది అయిపోతాడా, మాకు పచ్చడి ఎత్తే ఏమవుతుందన్న ఇది అంతా నేను మనసులో పెట్టుకుని ఉండి ఉన్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత నాకు అక్కినేని నాగేశ్వర రికమెండేషన్తో సురేష్ ప్రొడక్షన్లో డి రామానాయుడు సినిమా ఇచ్చారు, ఆహనా పెళ్ళంట.
ఓకే.
దాన్ని డిఫరెంట్గా చేయాలి, ఎట్లా చేయాలి అని నాకుగా నేనే ఆలోచించుకుంటా, ఏది పెట్టినా అందరికీ సమానంగా. అది అక్కడ జూనియర్ ఆర్టిస్టే కానీ, లైట్ మ్యానే కానీ, డ్రైవర్సే కానీ, 24 డిపార్ట్మెంట్లో 18 డిపార్ట్మెంట్స్ పనిచేస్తాయి. అందరినీ ఈక్వల్గా చూసి ఉన్నాను.
ఓకే.
అక్కడి నుంచి Pachalla Prakash నా పేరు.
Okay. So Pachalla Prakash గారు ముందైతే నార్మల్ ప్రకాష్ గారు.
అవును,
ప్రకాష్ గారు అసలు ఎక్కడ పుట్టారు?
కరెక్ట్. అది నేను ఎట్లా అంటే మాది ఈస్ట్ గోదావరి, రాజమండ్రి దగ్గర మండపేట, మండపేట ఈస్ట్ గోదావరి.
మండపేట.
నేను సినిమా పిచ్చిలోని మద్రాస్ వెళ్ళిపోయాను. అప్పుడు నా ఏజ్ ఎంత, 15-16 ఇయర్స్. వెళ్ళిపోయి ఏం చేయాలో
అంటే ఇంట్లో చెప్పి వెళ్ళారా, చెప్పకుండా వెళ్ళిపోయారా?
ఇంట్లో చెప్పకుండా వెళ్ళాను.
సో ఒక రకంగా పారిపోయారు.
కరెక్ట్, ఒక రకంగా సినిమా పిచ్చిలో పారిపోయా. అప్పుడు నేను 7th చదువుతున్నాను.
7th క్లాస్కి ఏం తెలుసు నీకు? ఆ టైంలో సినిమాలు చూడడం వరకే ఎవరికైనా తెలుసు, కానీ సినిమాలు చూడడం కాకుండా పారిపోవాలి అన్న పిచ్చి ఆ టైంలో మీకు ఎలా స్టార్ట్ అయింది?
అవును, పారిపోవాలంటే అప్పుడు నేను వాణిశ్రీ గారు, నాగేశ్వర అంటే చాలా పిచ్చి. అప్పుడు వాళ్ళిద్దరూ చాలా లవర్స్గా ఉండే అభిమానిగా నేను వాణిశ్రీ గారు ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి, సినిమా ఫీల్డ్లో ఉండాలి, ఏం చేయాలి నాకేం అర్థం కావట్లేదు.
వీరాభిమాని.
మొత్తం ఇంట్లో పారిపోయి మెడ్రాస్ వెళ్ళిపోయాను. మెడ్రాస్ వెళ్ళిన తర్వాత నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి.
ఓకే.
ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. తర్వాత మన కృష్ణానగర్ ఎట్లా అదే విధంగా అక్కడ పాండీ బజార్ అని ఒకటి ఉంటుంది మద్రాస్లో, తెలుసు మీకు.
ఎస్, తెలుసు.
అంటే సినిమా వాళ్ళు అందరూ అక్కడే అన్నమాట. కృష్ణానగర్ మనకి ఎట్లా ఉంది అట్లానే ఉంటుంది. అక్కడ వాణిశ్రీ గారు అసిస్టెంట్ని, వాణిశ్రీ గారు మేకప్ మెన్ని, హెయిర్ స్టైల్ అందరినీ పట్టుకొని ఆమె దగ్గర పరిచయం అయ్యి ఆమె దగ్గరికి వెళ్ళి, ఇది అమ్మ నా పరిస్థితి ఇట్లా ఉంది, మీ దగ్గర నేను ఏదో ఒకటి చేయాలి, నేను ఊరి నుంచి పారిపోయి వచ్చాను, ఇప్పుడు మన దగ్గర ఏం ఖాళీ లేవు, ప్రస్తుతానికి మన ఇంట్లో ఉండిపో, నా వెనకాల ఉండు చెప్తానని చెప్పేసి అప్పుడు ఆమె ఇంట్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత 1 month 15 days అట్లా రోజు అడుగుతుంది, మీరు ఏం చేస్తా అనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఎందుకు వచ్చేసావు, మీ అమ్మ నాన్న బాధపడరా అది ఇది అంటారు. లేదంటే నేను సినిమా పిచ్చితో పైగా మీ పిచ్చితో ఎక్కువ వచ్చాను ఇక్కడికి నేను అన్నా.
ఆవిడ మీద అభిమానంతో ఫైనల్ గా ఆవిడ దగ్గరే చేరారు మీరు.
ఫస్ట్ ఆవిడ దగ్గర చేరా. చేరిన తర్వాత ఆమె ఉంది, నువ్వు మేకప్ వద్దు, నీ బొంద వద్దు, ఇవన్నీ వద్దు, నేను ప్రొడక్షన్లో కార్డు తీస్తాను, మీ అమ్మ నాన్న డబ్బులు పంపాలంటున్నావు కదా, అందుకని ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారు వాళ్ళు అని ప్రొడక్షన్లో కార్డు తీసి ఇచ్చింది అప్పుల్లో మెడ్రాసులో.
ఓకే.
అది 100 రూపాయల కార్డు.
ఇప్పుడు అది నేను క్యాన్సిల్ చేసిన 10 లక్షలు వస్తుంది.
వా.
అదేవిధంగా ఉన్నాం. 2 months వరకు అంతా ఉన్నాను. చిలిపి కృష్ణ షూటింగ్ స్టార్ట్ అయ్యింది.
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావుతో బుక్ అయింది. నేను చిలిపి కృష్ణ షూటింగ్ నాగేశ్వరరావుతో బుక్ అయ్యాను. మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, బట్టలు రెడీ చేసుకో 2 days వెళ్తున్నాం. హైదరాబాద్ వచ్చేసాం. వచ్చిన తర్వాత అక్కినేని నాగేశ్వరరావు ఈయన కలిసి పబ్లిక్ గార్డెన్లో ఒక సాంగ్ అవుతుంది, సురేష్ వర్షన్ డి రామానాయుడు గారు. సాంగ్ అవుతుంటే ఇద్దరు కలిసి మేము భోజనాలు పెట్టడం, ఇద్దరు కలిసి దగ్గరగా అన్నీ చూసుకోవడం. నాగేశ్వరరావు బాగా గమనించేవాడు నన్ను.
మిమ్మల్నా? ఓకే
ఇప్పుడు చాలా బాగా చేస్తున్నాడు వాడికి, నాకు ఇచ్చాయంటే మరి నీకు ఇస్తే నాకు అంది. 40 days schedule అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు అందరూ ఆ మద్రాస్ వెళ్ళిపోయింది. నాగేశ్వరరావు నాకు అప్పు చెప్పేసింది.
ఓకే.
నాగేశ్వర అసిస్టెంట్గా
ఫైనల్ గా మా నాగేశ్వరరావు గారికి మిమ్మల్ని ఇచ్చారు.
ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ నాగేశ్వర్ కూడా ఆయన అంత ముందే చెప్పారు నాకు అదంతా వాణిశ్రీ చెప్పుకొచ్చింది. ఇక్కడ కూడా నాగేశ్వర్ కార్డు ఇప్పించారు. ఇది కూడా 100 రూపాయలే. ఇక్కడ కార్డు క్యాన్సిల్ చేసుకున్నా 8 లక్షలు వస్తుంది, అక్కడ చేసుకున్నా 10 లక్షలు వస్తుంది. కానీ నేను ఏ కార్డు క్యాన్సిల్ చేయలేదు, అన్ని సినిమాలు చేస్తా, అన్ని షూటింగ్స్ ఇంకా నేను ఇంకా రన్నింగ్లోనే ఉన్నా.
కానీ ఇక్కడ మీరు ఒకటి గమనించారా, ఇండస్ట్రీలో వాళ్ళిద్దరిది లక్కీ పేర్, లక్కీ కపుల్ అంటారు.
అవును,
రెండు లక్కీ హ్యాండ్స్ తో అటు చెన్నైలోనేమో వాణిశ్రీ గారి చేతుల మీద, ఇటు ఆంధ్రాలోనేమో నాగేశ్వరరావు గారి చేతుల మీద.
కరెక్ట్.
అందుకేనా మీ లైఫ్ తిరుగులేకుండా అప్పటికి ఇప్పటికి?
కానీ ఎంత లేకపోయినా కూడా ప్రొడక్షన్లో నేను నెంబర్ 1 స్థానంలో ఉన్నా కూడా డిఫరెంట్గా చేసిన నాది ఇంకా మేకప్ మీదే ఉంది. నాగేశ్వర ఉంటా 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 ఆహనా పెళ్ళంట సినిమా చెప్పాను మీకు. ఆ సినిమాకి అఖిలేనేసే రికమెండ్ చేశారు. ప్రొడక్షన్ చీప్గా, బాయ్ నుంచి చీప్గా ఆయన నాకు ఫస్ట్ మూవీ నాది ఆహనా పెళ్ళంట, సురేష్ ప్రొడక్షన్.
ప్రొడక్షన్ చీప్. ఫస్ట్ మూవీ అదేనా మీది? ఓకే,
అది అవుతా ఉంటా. ఈ పచ్చళ్ళ గురించి మీకు చెప్పాను, అందరికీ సమానంగా పెట్టాలి.
అవును.
అక్కడి నుంచి పెద్ద ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, ఇంకా అక్కడ ఆ తరంలో చలాం గారే కాదు ఎవరున్నా వాళ్ళందరి సినిమాలు చేసుకుంటూ వచ్చారు. నెక్స్ట్ తర్వాత చిరంజీవి గారు, తర్వాత ఎవరు బాలకృష్ణ గారు, నాగార్జున గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు, ఇంకా వీళ్ళందరూ ఈ బ్యాచ్.
ఫస్ట్ జనరేషన్ తో వర్క్ చేశారు, సెకండ్ జనరేషన్ తో వర్క్ చేశారు,
వెంకటేష్ గారు అవును చేశాను, థర్డ్ కూడా చేస్తున్నాను.
చేస్తున్నారు ఇప్పుడు.
ఆల్రెడీ చేసాను వాళ్ళది కూడా, ఏది రామ్ చరణ్ అని, మొత్తం అఖిల్ అని, అలా పుట్టిన పిల్లలతో కూడా చిన్న ఎన్టీఆర్, వీళ్ళందరూ కూడా. ఇప్పుడు పెద్ద ఎన్టీఆర్ ఉన్నాడు, పెద్ద ఎన్టీఆర్ కొడుకు బాలకృష్ణ, బాలకృష్ణ కొడుకు ఒక రకంగా చెప్పాలంటే చిన్న ఎన్టీఆర్ కదా, హరికృష్ణ అన్నా కానీ ఎవరన్నా కానీ అట్లా 3 తరాల నుంచి పని చేసుకుంటూ ఇప్పటి వరకు వస్తానే ఉన్నాను.
అంతే కదా, డౌట్ లేదు సార్, మీరు నాలుగో తరంతో కూడా వర్క్ చేస్తారు.
చేయాలి, నాకు ఇంట్రెస్ట్. ఎందుకంటే సినిమా పిచ్చిలో పారిపోయాను. ఇప్పటి వరకు కూడా నేను ఎన్నెన్నో ఏదేదో చేద్దాం అనుకుని ఏం చేయలేకుండా అట్లనే ఉంది. సినిమాలు ఎక్కువ ఇప్పటి వరకు ఎందుకు చేస్తున్నానంటే నాకు సినిమా అంటే చాలా ఇంట్రెస్ట్. నా లైఫ్ అక్కడే స్టార్ట్ అయింది. దాని గురించి నేను సినిమా మానే ప్రసక్తే లేదు. నేను ఎన్ని రెస్టారెంట్లు పెట్టినా, ఎన్ని పెట్టినా, ఏం పెట్టినా కూడా నేను షూటింగ్ చేస్తానే ఉంటాను చనిపోయినంత వరకు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.